కోమలి గారు ఏదో అనౌన్స్మెంట్ ఇస్తారు చూసారు, నన్నే పిలిచారు వెళ్ళాలని.
హలో, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఫస్ట్లీ ఇక్కడికి వచ్చినందుకు మా మీడియా వాళ్ళందరికీ అండ్ నాన్ మీడియా ఫ్రెండ్స్కి కూడా అందరికీ thank you so much. I think అందరి గురించి ఇండివిజువల్గా మాట్లాడడానికి ఇది సందర్భం కాదు. ఫిలిం గురించి చెప్పాలనుకుంటున్నా. ప్రతి ఆర్టిస్ట్కి వాళ్ళు చేసే ప్రతి ఫిలిం వాళ్ళ కెరియర్లో చాలా స్పెషల్గానే ఉంటుంది. అందరూ కష్టపడతారు. వాళ్ళు ఒక సినిమా చేయాలి, జనాల ముందుకు రావాలి అంటే కష్టం అనేది non negotiable. So I think we're no different. కాకపోతే ఆ, ఎందుకు శశివదనేని నేను స్పెషల్గా చూస్తున్నాను, ఒకటి నా కెరియర్లో హిట్ చేసిన తర్వాత నాకు చాలా మంది ఇంకా చాలు పోలీస్ క్యారెక్టర్స్ ప్యాంట్ షర్ట్స్లోనే చూడాలా అని చాలా చెప్పేవాళ్ళు. I think అది బ్రేక్ చేయడానికి నాకు కరెక్ట్ ఆపర్చునిటీ శశివదనే. అది కాకుండా ఇక్కడున్న ప్రతి ఒక్కరికి, స్టేజ్ మీద నుంచున్న ప్రతి ఒక్కరికి ఒక్కొక్క బ్యాక్ స్టోరీ ఉంది. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ లైఫ్లో చాలా సాక్రిఫైస్ చేసి ఇక్కడి వరకు వచ్చారు. ఇక్కడున్న ఎవరికీ బ్యాక్గ్రౌండ్ లేదు. Still they are standing here together as a whole, and I think that itself is a very big success. అది మా టీం అందరికీ నేను చెప్పాలనుకుంటున్నాను. సో టెన్త్ అక్టోబర్ సినిమా వస్తుంది. ఆమ్, ఏం చెప్పాలి చెప్పనా అంటే ఒక ఒ- ఒకటి ఉంది, అ- అది చూస్తే తెలుస్తుంది. కానీ కంపల్సరీ థియేటర్లో అది మీ అందరినీ సర్ప్రైజ్, అది ట్విస్ట్ మంచి, అంటే చూడడానికి ఒక మంచి లవ్ స్టోరీ కాదనట్లేదు. ఇంతకన్నా ఎక్కువ నేనేం చెప్పకూడదు. కొంచెం అలా ఇది ఏదో ఆ, భయం వేస్తుంది నేను ఏం చెప్పినా ఇంకా స్పాయిలర్ ఏదైనా ఇస్తానేమో. కానీ చాలా మంచి సర్ప్రైజ్ ఉంది. అండ్ కంపల్సరీ ఇది అందరూ చెప్తారు, నేను చెప్తున్నాను అని అనుకోకండి, బట్ కంపల్సరీ తెలుగు ఫిలిమ్స్లోనే <laughs> చెప్పాలంటే భయం వేస్తుంది. కొ- ఒక మంచి క్లైమాక్స్ అవుతుంది. అందరూ ఓ క్లైమాక్స్ బాగుంది అనుకుంటారు. ఇంతకన్నా ఎక్కువ పెద్ద హైప్ నేనేం ఇవ్వట్లేదు. కానీ అదర్ దాన్ that ఒక మంచి గోదావరి స్టైల్ తెలుగు లవ్ స్టోరీ. గోదావరి నాకు చాలా ఇష్టం, యాక్సెంట్ కానీ ఏదైనా ప- ప్రేమ అంటే గోదావరి, అది మా సినిమాలో ట్రాన్స్లేట్ అవుతుంది. మీరు టెన్త్ అక్టోబర్ చూడండి. ఆ, సినిమా మంచి హిట్ అయ్యి సక్సెస్ మీట్ అయితే ఆ, ఈ ఈ రోజు నేను చెప్పిన సర్ప్రైజ్ గురించి ప్రూఫ్ ఆ రోజు నేను ఇస్తాను. అదర్ దాన్ that అందరి గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. Thank you so much. Tenth October Shashivadane in the theatres.
Thank you Komali గారు. చెప్పి చెప్పనట్టుగా.